Chandamama బుల్లి కథలకి సుస్వాగతం. ప్రతి కథలోనూ ఒక చమక్కు ఉండే ఈ వింత కథలు విందామా మరి? బానిస తెలివి. ఒక రాజుగారి దగ్గర కొందరు బానిసలుండేవాళ్ళు. ఒకనాడు వాళ్ళలో ఒకడు రాజభవనం వదిలి అడవుల్లోకి పారిపోయాడు. రాజుగారి సైనికులు అడవంతా గాలించి వాణ్ణి పట్టుకుని రాజుగారి దగ్గరికి తీసుకువచ్చారు. మంత్రి ఆ బానిసకు మరణశిక్ష విధించడమే ఉత్తమమని సలహా ఇచ్చాడు. అది వింటనే బానిస చేతులు జోడించి రాజుగారికి నమస్కరించాడు. మహారాజా, నేను స్వేచ్ఛ కోరి అడవుల్లోకి పారిపోయాను. అంతేగాని నేను ఎవరికీ హాని చేసింది లేదు. నిర్దోషినైన నన్ను చంపించినందుకు తమకు నరకం తప్పదు అన్నాడు. అలాగా, అయితే నరకం తప్పేందుకు నన్నేం చేయమంటావు అన్నాడు రాజు చిరునవ్వు నవ్వుతూ. నాకు మంత్రిని చంపేందుకు అనుమతి ఇవ్వండి. అప్పుడు నేను హంతకుణ్ణి అవుతాను కదా. ఆ తర్వాత నన్ను ఉరితీయించవచ్చు. అప్పుడు మీకు ఏ పాపము అంటదు అన్నాడు బానిస. ఎవరికీ హాని చేయని తనకి మరణశిక్ష విధించమని మంత్రి తప్పుడు సలహా ఇస్తున్నాడని బానిసపడే ఆవేదన్ని రాజు గ్రహించాడు. అందుకే ఆయన బానిస తెలివికి సంతోషించి అతడికి స్వేచ్ఛ ఇచ్చాడు. ఫ్రెండ్స్, ఎంతో ఆసక్తికరంగా ఉండే మరిన్ని కథలు వినటానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ గుర్తులో ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. మా కథల వివరాలన్నీ ముందుగా మీకే తెలుస్తాయి.